హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. indian herald ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక ఇష్యూలో ఒక ఆసక్తికర వార్త ఇక్కడ కనిపిస్తోంది. సో ఒకసారి మీకు అది వినిపిద్దామని వీడియో చేస్తున్నాను. 2019 ఎన్నికల్లో వైసీపీ ఊహించని విధంగా 151 సీట్లు కైవసం చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ విషయం మనకు తెలుసు. అంతేకాదు, ఒక పార్టీ అందులోనూ ఈ రేంజ్లో సీట్లు సాధించడం అంటే నిజంగా ఒక రికార్డు అనే చెప్పాలి. ఆ రికార్డును జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేశాడు. అయితే ఆ తర్వాత ఎలాగైనా సరే జగన్ను ఓడించి అధికారంలోకి రావాలని బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకుని 175 స్థానాలలో కూటమి సహా, అంటే ముగ్గురు కలిపి 164 సీట్లు కైవసం చేసుకుంది టీడీపీ. అయితే ఇక్కడ అధికారంలోకి రాగానే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి గల తేడాను ప్రజలు నిశితంగా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఏమిటంటే, ఇక అసలు విషయానికి వస్తే, అధికారంలోకి వచ్చిన వెంటనే jagan బడ్జెట్ ప్రవేశపెట్టాడు అప్పట్లో. అయితే ఆయన గత టీడీపీ ప్రభుత్వాన్ని విమర్శించలేదు. లోటు బడ్జెట్ అని ఇంకోటని కూడా ఏం అనలేదు. ఆయన ప్రవేశపెట్టాడు. ప్రజల పరిపాలన ఏ విధంగా చేయాలనే అంశాలపైనే ముందడుగు వేశాడు. అంతేకాదు, రాష్ట్రం దివాలా తీసే పరిస్థితిలో ఉందని కూడా ఆయన ఏ రోజు చెప్పలేదు. ఇది గమనించాలి. 2014 ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు కూడా ప్రభుత్వం అప్పుల్లోనే కూరుకుపోయిందని వార్తలు వినిపించాయి. కానీ ఆ మాటలు ఎప్పుడు కూడా 2019లో అధికారంలోకి వచ్చిన jagan మాట్లాడలేదు. అప్పుడు చంద్రబాబు నాయుడిని దోషిగా jagan చూపించే ప్రయత్నం చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు దీనికి పూర్తి విరుద్ధమని మనకు తెలుస్తూనే ఉంది. కొన్ని దశాబ్దాల రాజకీయ అనుభవం ఉండి ఒక యంగ్ నాయకుడిపై విమర్శనాస్త్రాలు గుప్పిస్తూ చంద్రబాబు నాయుడు చేస్తున్న పనికి అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. అధికారంలోకి రావడమే ఆలస్యం, జగన్పై తన అక్కసును చూపించుకుంటున్నాడు. ముఖ్యంగా పరిపాలన చేపట్టకుండా జగన్ను ద్వేషించడమే పనిగా పెట్టుకుని అధికారంలోకి వచ్చినట్టు తెలుస్తోందని కొంతమంది ప్రజలు కామెంట్లు చేస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే జగన్ను దోషిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా జగన్ను దోషిగా చూపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇలా ప్రతి విషయంలో కూడా విమర్శించారు. ఇక అప్పటి ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం చేస్తున్న పనులను బట్టి చూస్తే ఇది రాజకీయంగా మంచిదే అయినా రాష్ట్రానికి మంచిది కాదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎస్, మరి చంద్రబాబు ఇప్పటికైనా తన తీరు మార్చుకొని రాష్ట్ర అభివృద్ధి వైపు అడుగులు వేస్తాడేమో చూడాలి అని ఇండియా హెరాల్డ్ సూటిగా ప్రశ్నిస్తోంది. సో కూటమి ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. Thank you so much.